మీ అందరికి రేడియో స్టేషన్ నుంచి ఒక పోలీస్ స్టేషన్ న్యూస్ మార్నింగ్ వార్నింగ్ ఇచ్చి ఈవినింగ్ అరెస్ట్ చేసిన పర్ఫెక్ట్ పోలీస్ ఆఫీసర్ ని చూసారా ఎప్పుడైనా తప్పు చేస్తే ఎవరు ఒంగోలు గిత్తానానో మీ అందరికీ తెలుసు గబ్బర్ సింగ్ లో పవన్ కళ్యాణ్ గారిని చూసుంటారు పోకిరిలో మహేష్ బాబు గారిని చూసుంటారు టెంపర్ లో ఎన్టీఆర్ గారిని చూసుంటారు యముడు సూర్య గారిని చూసుంటారు అలాంటి ఒక సెన్సేషనల్ పోలీస్ ఆఫీసర్ మన కర్నూలు కొచ్చాడు నాకైతే చాలా గర్వంగా ఉంది ఆయన కోసం ఒక పెద్ద విజిల్ వేయచ్చు ఒక పాట కూడా వేయొచ్చు రెండు వేద్దా ఇద్దరు కానిస్టేబుల్స్ అదే మీద సార్ రెండు రోజులు వస్తాయి హలో హాయ్ హలో నమస్తే నేను మీ విజుల్ మహాలక్ష్మి హరిసా హాట్ గురు మీకోసం మీకు ఇష్టమైన పాట రారా సరసకు రారా చెంతకురా మా వాళ్ళని లోపల కదా వాళ్ళు వదిలేదు కాదు కుదరదని కోటుకు పోయినావో నీ ఎఫ్ఎం లో కోస్తా పాట నచ్చినట్లే ఆ లాడిపోయి ఇప్పుడు ఫోన్ చేస్తాడు చూడు కార్నోల్ మందే ఇప్పుడు కొట్టు రే అమ్మాయి ఏం చెప్పింది అర్థమైందా హాడేవాడు వస్తాడంట మనందరినీ వేసేస్తానంట తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టండి ఎవరో ఏ ఫోన్ అటెండ్ చేయకూడదు జ పుంజేరా ఫోన్ తీయడం లేరు మందిర ఉన్నారు కదా చూడం అమ్మాయి బండిలోనే ఉంది కదా మన బండిలోనే ఉందన్న బండి ఆడా వెళ్ళిపోతావు తిరుగుతూనే ఉండండి అట్లేనా మధురం మధురం టీ చెప్పండి పార్టీ లోపల పోయినా అంతే అట్నా సరే గురు స్టేషన్ టీ మాత్రమే పోయిందంట ఇంకే రియాక్షన్ లేదంటున్నాడు నా కొడుకు ఎవరున్నాడు స్కూల్ కు పోయి ఉన్నాడు కొడెవడో గిరిపోయి ఉన్నాడు ఫోన్ చేసి ఎక్సెప్ట్ చెప్పు హలో రే ఫోన్ తీసేదానికి ఎంతసేపు రా అప్పుడేడా

సేఫే అండి డైమండ్ నెక్లెస్ డిస్కౌంట్ లో ఇస్తుందారంట నేను షాపింగ్ కి పోయేస్తా టైం లేదు మొచ్చు లేదు ఎడి పీక నికత్తుంటే నెక్లెస్ కావల్నా వంద రాలే మాట్లాడుకుందరా ఏందోలు పెళ్ళన్న ఎందుకు వచ్చింది మానవ నువ్వే ఎందుకు టెన్షన్ పడతావున్నావు టెన్షన్ పడాల్సిన అవరుడ కదా

ఎఫ్ఎం స్టేషన్ ముందు ఎక్కడ కిడ్నాప్ చేశారో అక్కడే దింపేసి వెళ్లారు సేఫ్ పక్కా ఏం చిత్తక్కొట్టేసవా ఇదే జరుగుతుందని నాకు ముందే తెలుసు కిడ్నాప్ చేసింది ఎవరిని డెప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ పోరీని కొనుక్కు పుట్టించినట్టున్నావు ఏం చేసావ్ ఏం చేయలేదు ఏం చేయలేదా ఏమీ చేయలేదా ప్లాన్ బీక్ కూడా లేదా ఏ నువ్వు ఎంట్రకాడలో వచ్చే పోలీస్వా ఏం చేయలేదు అందులో ఎలా కొన్ని రోగాలకి ఏ మందు వేయకపోవటమే మందు